Telangana 10వ తరగతి ఫలితాల్లో విడుదలైన నేపథ్యంలో ఒక కారు డ్రైవర్ కూతురు ప్రభుత్వ పాఠశాలలో చదివి 9.8 జీపీఏతో మండల స్థాయిలో ప్రథమ స్థానం నిలిచింది. అది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లాలోని నకిరేకల్ పట్టణంలోని వీటీ కాలనీకి చెందిన నాగేళ్ల సత్యనారాయణ కూతురు కీర్తన.
మేము ఇక్కడే నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలో వీటీ కాలనీలో నివసిస్తున్నాం. మేము 10 ఇయర్స్ నుండి ఇక్కడే రెంట్ తీసుకొని ఉంటున్నాం సార్. అయితే నేను 6th class నుంచి 10th class వరకు ఇక్కడే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాను సార్. అయితే ఏమైందంటే మా పేరెంట్స్ చాలా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు సార్. వాళ్ళు నన్ను, నేను నా గోల్ అయితే డాక్టర్ సార్. వాళ్ళు నన్ను చదివియలేని పరిస్థితిలో ఉన్నందున ప్రభుత్వం నుంచి ఏమైనా నాకు హెల్ప్ వస్తే నేను 10 మందికి డాక్టర్ అయ్యి 10 మందికి సహాయం చేసే స్థితిలో ఉండగలుగుతానని నాకు కాన్ఫిడెన్స్ ఉంది సార్. సో ఎవరైనా హెల్ప్ చేయదలుచుకుంటే నాకు హెల్ప్ చేయగలరని నేను మనవి చేసుకుంటున్నాను సార్. టీచర్స్ మాకు చాలా బాగా టీచ్ చేసేది. వాళ్ళు చెప్పిన మాటలని బట్టి, వాళ్ళ అడుగుజాడలో నేను నడవబట్టి ఇప్పుడు 9.8 తెచ్చుకొని స్కూల్ టాపర్గా నిలవడం జరిగింది. అండ్ ఆల్సో ఇంటి దగ్గర కూడా మమ్మీ డాడీ మోటివేషన్ వల్ల నేను ఇంకా చాలా నాలెడ్జ్ని తెచ్చుకోవడం జరిగింది. అలాగే కాన్ఫిడెన్స్ ఎక్కువగా వచ్చింది. వాళ్ళు మన స్థితిని మనకి లేని స్థితి ఉంది, మనకి చదువు ఒకటే ఆధారం అని చెప్పడం వల్ల మా టీచర్స్ మోటివేషన్ ద్వారా నేను చాలా అయితే ఇప్పుడు 9.8 తెచ్చుకోవడానికి సహాయం పడింది. సో నా టార్గెట్ అయితే 10 GPA ఉండే, బట్ సమ్ ఇష్యూస్ 9.8 వచ్చింది. బట్ ఎనీవే ఇంటర్లో నేను తీసుకునే గ్రూప్ ద్వారా I will gain the marks అని నేను అనుకుంటున్నాను. అలాగే నా గోల్ని నేను నెరవేర్చుకోవడానికి, రీచ్ కావడానికి నేను ఇంకా చాలా ప్రయత్నిస్తాను. డే అండ్ నైట్ కష్టపడతానని నేను చెప్తున్నాను సార్.
పేరు నాగేండ్ల మరియమ్మ, నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం వీటీ కాలనీలో 10 సంవత్సరాలుగా రెంట్కుంటున్నాం సార్. మా పాప మంచిగా చదువుకుంటుంది. మేము కూలినాలు చేసుకొని బ్రతుకుతూ రెంట్లు కట్టుకుంటూ తను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నాం. 10వ తరగతి ఫలితాల వల్ల తనకి 9.8 వరకు వచ్చినాయి. మాకెంతో సంతోషకరమైన విషయం. మాలో ఎవరు ఇట్లా చదివిన వాళ్ళు ఎవరు లేరు. మా కుటుంబంలో మాకు మంచి పేరు తెచ్చే విధంగా మా పాప చదువుకుంటుంది.
ఎవరికైనా దయగలిగినట్లయితే మా పాపని చదివేయడానికి ఆర్థిక స్తోమత మాకు సహాయం చేయగలరని వేడుకుంటున్నాను. ప్రభుత్వ తరపున కానీ ఆర్థికంగా ఎవరైనా సహాయం చేయగలిగితే మేము మా పాపని డాక్టర్ చదివియాలని ఆశపడుచున్నాము. 10 మందికి సేవ చేసి తన ఒక గొప్ప స్థాయిలో నిలబడాలని మేము ఆశ కలిగి ఉంటున్నాము.
నా పేరు నాగిళ్ళ సత్యనారాయణ. నాది నకిరేకల్, నల్గొండ జిల్లా నకిరేకల్లు గ్రామం, వీటి కాలనీ. నాకు ఒక స్పీచ్ ఇవ్వాలన్నా కానీ ఒక ఎమ్మెల్యే వచ్చి కలెక్టర్ తోటి కూడా 2 గిఫ్ట్లు, కలెక్టర్ గారు నల్గొండ జిల్లా నుంచి వచ్చి కలెక్టర్ గారు నా బిడ్డకు 2 గిఫ్ట్లు ఇచ్చారు.